హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నా పేరు తెలుసు కదా ఫ్రెండ్స్ ఎం బాలు. మా ఛానల్ పేరు గ్రి- Village crazy boys.
village crazy boys.
మేమైతే ఒక వింతైన పళ్ళు తినడానికి వచ్చాము. ఎండ పళ్ళు అంటారు దాన్ని. ఆ పళ్ళు మీరు ఎప్పుడైనా చూసారో లేదో ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు వీడియో ద్వారా ఆ పళ్ళుని చూపిస్తాం ఫ్రెండ్స్. మీరు తిని ఉంటే తిన్నామని కామెంట్ చేయండి, లేదంటే లేదని కామెంట్ చేయండి. ఆ పళ్ళు అయితే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, పండిన పళ్ళు అయితే ఇలా ఉంటాయి, పచ్చివి అయితే ఇలా ఉంటాయి. ఈ పండు పేరు ఎండపళ్ళు అంటారు ఫ్రెండ్స్ మా ఏరియాలో అయితే. మీ ఏరియాలో దీని పేరు ఏమంటారో మాకు తెలియదు. మా ఏరియాలో అయితే ఎండపళ్ళు అంటారు. ఇదైతే తినడానికి అయితే భలే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్తో మేము వచ్చాము.
తిని చూపించు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఈ చెట్లు మొత్తం చెట్టు అంతా ఉన్నాయి ఫ్రెండ్స్.
సూపర్ అంట ఈ చెట్టు అంతా ఉన్నది. ఇదంతా అయ్యే.
ఇదిగో ఫ్రెండ్స్, తిన్నావా? బాగుందా?
బాగుంది.
చాలా టేస్ట్ ఉంది కదా?
ఉంది.
ఎప్పుడు తిన్నావా ఇలాంటివి?
లేదు.
అందుకే నీకు కొత్తగా చూపిద్దాం తినిపిద్దాం తీసుకొచ్చాను మరి. ఎలా ఉన్నాయి?
ఓకే సూపర్.
బాగుందా?
సూపర్.
పచ్చివి చేస్తే ఇలా ఉంటాయి?
పచ్చి బాలే, ఇంకా పండ్లే.
పచ్చివి అయితే చాలా కసాగా ఉంటాయి ఫ్రెండ్స్.
కరకరగా కసకసగా ఉంటాయి.
కరకరగా ఉంటాయి. దీన్ని మనం తినలేం.
ఉమ్. అది తినలేము.
పండు అనుకో ఇలా ఉంటాయి.
పండు అంతా ఇలాగా
ఇదిగో పండు ఎర్రగా పండుతాయి అన్నమాట.
ఎర్రగా పండు
దీన్ని తినడానికి కూడా నోటి దగ్గర వేసి ఈ ఓన్లీ తొక్క మాత్రమే తింటాం ఫ్రెండ్స్.
పిక్కే ఉంటుంది.
లోపల పిక్కే ఉంటుంది. ఆ పిక్కేనే బయట ఉమ్మేస్తాం ఇలాగా. ఇదిగో ఇది పిక్క. దీన్ని బయట పడేస్తాం.
అంతే.
నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో ద్వారా ఎప్పుడు మేము ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
మావాడైతే చెట్టు ఎక్కిస్తున్నాడు, కనిపించట్లేదు, ఇప్పుడు కనిపిస్తాడు. అగో.
ఇదేనాడా టేస్ట్ తక్కువ మావాడైతే చాలా తింటున్నాడు నాడా.
ఓ. ఎలుగుబంటిలాగా అక్కడ ఎక్కున్నారా బాలు?
ఓకే
అవే అవే ఎక్కున్నాయి అక్కడ.
ఉన్నాయా
ఉమ్. ఓకే, చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ.
ఫ్రెండ్స్ చెట్టు ఎక్కేప్పుడు జా- చాలా జాగ్రత్త చూసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో అయితే చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి. జాగ్రత్త చూసుకోకపోతే ముళ్ళు గుచ్చుకుంటాయి అన్నమాట. ఈ చెట్టు దగ్గర అయితే చాలా పళ్ళు ఉన్నాయి. ఇదిగో కాపు కూడా ఇలా చాలా బాగా కాస్తాయి. కొన్ని ఏరియా ఉన్న చోటే ఇది ఉంటాయి. చాలా బాగా కాసింది ఫ్రెండ్స్ ఇది. చాలా బాగా కాసింది, చాలా టేస్టీగా ఉంది. మనకి ఈ పండు ద్వారా చాలా హెల్దీ కూడా ఉంటాం మనము. ఇదిగో.
ఉమ్, అది
తమ్ముడు ఎలా ఉన్నాయి తమ్ముడు టేస్ట్ ఉందా
సూపర్ టేస్ట్ ఉంది
నీ పేరు చెప్పురా <laughs> సిగ్గుపడుతున్నాను కెమెరా ముందు
ఇదిగో.
ఉమ్. లాగి లాగి తింటున్నాడు మావాడు బాలుగాడు.
చాలా బాగుంది.
చాలా బాగుంది. కెమెరామెన్ కూడా ఇవ్వండి రా, మీరు ఒక్కరు తినేతే ఎలాగా?
పట్టుకొస్తాలే
ఓకే.
ఇదిగో గురు.
వరకు ఒక ఇన్ని ఈరి ఫోటో తీద్దాం.
ఉమ్. సరే సరే ఇంటికి పట్టుకెళ్దామా
ఇదిగో ఉమ్. ఇదిగో.
సరే సరే
చూసి మా ఫ్రెండ్స్ అయితే చాలా వచ్చారు ఫ్రెండ్స్ వాళ్ళందరినీ చూపిస్తాము
ఉమ్, హాయ్ చెప్తున్నారు ఉమ్.
పళ్ళు కోసం చాలా మంది వచ్చారు చాలా టేస్టీగా ఉంటాయి అయ్యో చాలా జనాలు వస్తున్నారు.
ఉమ్. రోడ్డు మీద కూడా ఉన్నారా?
రోడ్డు మీద కూడా ఉన్నారు.
పిల్లలు ఎదురు చూస్తున్నారు డొంకకి రాలేక.
ముఖం కనిపించకూడదు.
ఇదిగో
దీని చెట్టు ఈ విధంగా ఉంటుందండి, ఇలాగా కూరలు కూరలు వేర్లు వేర్లు అలాగా. ఇదంతా చెట్టే, ఇది నరికేశారు ఇది చెట్టు అన్నమాట. ఓయ్
మొన్న బాగా వచ్చినట్టున్నది లైక్ పనులు చిక్కగా రావాలి నాకు కూడా సేమ్. ఎంజాయ్ ఫ్రెండ్స్, పండగ ఫ్రెండ్స్.
చాలా బాగుంది అనిపిస్తుంది
చెప్పు.
ఇదిగో ఫ్రెండ్స్, ఇలాంటి పళ్ళు అయితే మీకు ఎక్కడన్నా కనిపించినా దొరికినా తినండి, చాలా టేస్ట్ బాగుంటుంది బట్ మీకు ఇలాంటి పళ్ళు రకాల్లో చాలా రకాలు మీకు వీడియో ద్వారా మీకు తెలియపరుస్తాం, చూపిస్తాం. మా ఏరియా ఫ్రెండ్స్ ఇది, మా ఊరు అది.
మా ఊరు.
ఇది మొత్తం మా ఏరియా టవరు మా ఊరు దగ్గరే దగ్గరలోనే ఉంది ఈ పళ్ళు మీకు ఎప్పుడైనా కావాలంటే రండి మీకు నచ్చితే షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.